అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, సెప్టెంబర్ 2వ తేదీన శ్రావణ అమావాస్య రాబోతుంది. ఇది సోమవారంతో కలిసి వస్తుంది కనుక దీనిని సోమావతి అమావాస్య అని పిలుస్తారు. ఇది ఎన్నో అతేంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. శ్రావణ అమావాస్యకే పోలాల అమావాస్య అని పేరు. ఈ రోజే సోమావతి అమావాస్య రావటం చాలా విశేషం. ఇది శ్రావణమాసంలోని ఆఖరి రోజు, విపరీతమైన శక్తులు కలిగిన రోజు. అయితే ఈ రోజు కొడుకులు ఉన్నవారు రాత్రి 12 లోపు ఖచ్చితంగా ఒక పరిహారం చేసి తీరాల్సిందే అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేయాలి, లేదంటే కీడు జరుగుతుంది అని పండితులు అంటూ ఉన్నారు. అంతేకాదు, ఈ పరిహారం చేసుకుంటే మీ కొడుకులకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి, ఫ్యూచర్ బాగుంటుంది, తల్లిదండ్రులు మాటను వింటారు. కొంతమంది కొడుకులు చదువుల్లో బాగా వీక్గా ఉంటారు, చదివింది గుర్తుపెట్టుకోలేరు, ఎప్పుడూ నీరసంగా డల్గా ఉంటారు, యాక్టివ్గా ఉండరు. అంటే కొడుకులు ఉన్న తల్లులు ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా మీ కొడుకులు చదువుల్లో ముందుకు వెళ్తారు, చదివింది గుర్తు పెట్టుకోగలుగుతారు. అలాగే ఇంకొంతమంది కొడుకులు ఉంటారు, అంటే 20 ఏళ్లు దాటినా కొడుకులు కొంతమంది తల్లిదండ్రుల మాటను వినరు, చెడు సావాసాలు పట్టి తల్లిదండ్రులను బాధ పెడుతూ ఉంటారు, ఏ ఉద్యోగాలు ఏ పనులు చేయకుండా తల్లిదండ్రులను హింసిస్తూ ఉంటారు. ఇలా మీ కొడుకులు చెడు అలవాటులకు బానిసలుగా మారినా మీ మాట వినకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. మీ పిల్లలు చెడు అలవాట్ల నుండి బయటకు వచ్చి మిమ్మల్ని బాగా చూసుకుంటారు. 4 నుండి 45 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మరి ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అమావాస్య అనేది శ్రావణమాసంలోని చివరి రోజు. ఇక మరుసటి రోజు నుండి భద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఈ భాద్రపద మాసంలోనే వినాయక చవితి పండుగ వస్తుంది. ఆ అమావాస్యను పొలాల అమావాస్య అంటారు. హిందూ సంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాను ఆచరించడం వరకు అనాది నుంచి వస్తున్న ఆచారం. ఈ అమావాస్య రోజు పోలాంబ వ్రతాన్ని చేస్తారు. ఈ పొలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశింపబడినది. అయినా సంతానం కలగని స్త్రీలు, సంతానవంతురాలు అయిన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్యనాడు చేసుకోవాలి. అందుకనే పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానం ఇచ్చే దేవతగా ప్రసిద్ధి చెందింది. కోలాంబ విగ్రహాన్ని గాని ఫోటోలుగాని పెట్టరు. ముందుగా వినాయకుడికి పూజలు చేయాలి. తర్వాత మంగళ గౌరీదేవిని గాని సంతాన లక్ష్మిగాని ఆ కంద మొక్కలోనికి ఆవాహన చేసి షోడశోపచార పూజలు చేయవలెను. పూర్ణం బూర్లు మరియు 9 గారెలు, 9 రకముల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం బాగా సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును, అంటే మంచి సంతానమతి అయిన పెద్ద ముత్తైదువు నీవు పూజించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూర్లు ఒక తోరణాన్ని ఆమెకు వయంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర రవికుల గుడ్డ పెట్టి ఆమెకు సమర్పించి దీవెనలు అందుకోవాలి.
మరొకటి తమ మెడలో కట్టుకుని, అంటే వ్రతం చేసిన స్త్రీ మెడలో కట్టుకుని మిగిలిన దూరాన్ని తన ఆఖరు సంతానం మూలలో కట్టాలి. ఈ విధంగా కట్టడం వల్ల పిల్లలకు అకాల మృతి భయం ఉండదని శాస్త్రవచనం. సంతానం ఇంకా లేనివారు మిగిలిన తోరణాన్ని సమర్పించవచ్చు. సమర్పించాలంటే ఆడపిల్ల కావాలనుకునేవారు లేదా ఆడపిల్లలు ఉన్నవాళ్లు గారెలు సమర్పించాలి. కావాలనుకునేవాళ్లు లేదా మగపిల్లలు ఉన్నవాళ్లు బూరెలు అమ్మవారికి సమర్పించాలి. పూర్ణం గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం కూడా అంతా మధురమైనది కనుక పూర్ణం బూరెలు వ్రాయంగా ఇవ్వాలని నియమాన్నే విధించారు. గోదావరి జిల్లాలో కొందరు పనస ఆకులతో గుట్టలు కొట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి దానిని కూడా అమ్మవారికి నైవేద్యం పెడతారు అని కూడా అంటారు. ఒకసారి కైలాసానికి వెళ్లిన ఇంద్రాణీ దేవి పార్వతీదేవిని ఇలా అడుగుతుంది. పార్వతీమాత మంచి పుత్రులు కావాలన్నా, సకల శుభాలు కలగాలన్నా, అష్టైశ్వర్యాలు కలగాలన్నా ఏ వ్రతమాచరించాలి అని అడిగి ఆ వ్రతం గురించి తెలుపమని అడుగుతుంది. అప్పుడు పార్వతీమాత ఇంద్రాణీదేవితో ఇలా చెప్పింది. శ్రావణమాసంలోని ఆఖరి రోజున అమావాస్య రోజు చేసే polala amavaasya వ్రతం అత్యంత పవిత్రమైనది. అమావాస్య రోజు పిల్లలు నెగటివ్ నుండి బయట పడతారు. వారిపై ఉండే చెడు ఘోష నరఘోష నరుని కన్ను ఏడుపులు చక్కగా తొలగిపోతాయి. అప్పుడు మీ పిల్లలు చీటికిమాటికి అనారోగ్యానికి గురి ఎవరు వారి ఎదుగుదల బాగుంటుంది. ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది, ఈజీగా పోతుంది. కాబట్టి కొడుకుని ఉన్నవారు చక్కగా 12 లోపు దిష్టి తీసేయండి. మగ పిల్లలకే దిష్టి తీయాలా, ఆడపిల్లలకు తీయకూడదా అనే సందేహం రావచ్చు. వీరికే తీయాలని రూలేమీ లేదు. కాకపోతే వంశోద్ధారకుడు కాబట్టే కొడుకులకు ప్రాధాన్యత ఇస్తారు. పిల్లలకు, పెద్దలకు, మగవారికి, ఆడవారికి ఎవరికైనా సరే తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటే వారికి కూడా ఈ దిష్టిని తీయవచ్చు. మీ పిల్లలకు మతిమరుపు తగ్గుతుంది, చదువులో ముందుంటారు, చదివింది గుర్తు పెట్టుకుంటారు. నీ కొడుకులు జూదం, తాగుడు వంటి చెడు అలవాట్ల నుండి బయటపడతారు. తల్లి వింటారు, చక్కగా వారి మీద ఉన్న కీడు అంతా కూడా పోతుంది. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. కనుక మీరు కూడా ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఈ విధంగా దిష్టి తీయండి. కుదిరితే ప్రతి అమావాస్య రోజు ఇలా దృష్టి తీస్తూ ఉండండి. మీకు మరియు మీ కొడుకులకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఒక చెట్టును తాగితే చాలు మీ కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్ల వర్షం కురుస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా మందార చెట్టును తాగితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు లక్ష్మీ స్వరూపమైనటువంటి మందార చెట్టుని ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది, వారికి రాజయోగం పడుతుంది. ఎందుకంటే ఈరోజు మందార చెట్టులోని ధాతువులు విపరీతంగా యాక్టివేట్ అవుతాయి కనుక ఈరోజు ఎక్కడ మందార చెట్టు కనిపించినా ఆ మందార చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ 3 ప్రదర్శనలు చేసి మందార చెట్టు కింద ఆవునేతో దీపం వెలిగించి చెట్టును 11 సార్లు తాగండి చాలు. ఇలా ఎవరైతే ఈ రోజు మందార చెట్టును తాగుతారో వారి దశ మారిపోవటం ఖాయం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఇలా మందార చెట్టును తాగితే కోట్ల వర్షం కురుస్తుంది, మన ఒంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి, ధన సమస్యలు పోతాయి. ఇదంతా చేయడం కుదరని వారు ఈరోజు స్నానం చేసి కేవలం మందార చెట్టును 11 సార్లు తాగితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి ఊహించలేని ధనయోగం కలుగుతుంది. ఈరోజు మందార చెట్టును తాగితే మీ ఒంట్లోని చెడునంతటిని కూడా ఆ చెట్టు లాగేసుకుంటుంది, మీకు మంచి జరుగుతుంది. మందార చెట్టు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా ఈరోజు మందార చెట్టును తాగితే అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లలో మందార చెట్టు కూడా ఒకటి. ఈ చెట్టుకు అన్ని కాలాలలో పూలు పూస్తూనే ఉంటాయి. చాలామంది మొక్కను మన ఇంట్లో పెంచుకోవచ్చా అనే సందేహం కలుగుతుంది. సందేహం ఏమీ అవసరం లేదు, నిశ్చింతగా మందార చెట్ని ఇంట్లో పెంచుకోవచ్చు. ఇంట్లో మందార పూల మొక్క ఉంటే తప్పకుండా శ్రీమహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మందారం ఒక్క పూలు పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవత పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానముంది. మన శాస్త్రంలో చెప్పిన 5 దేవత వృక్షాలలో మందార చెట్టు కూడా ఒకటి. ఆ 5 దేవత సంతాన వృక్షం ఐదవది మందారం. ఈ 5 వృక్షాలను దేవత వృక్షాలు అంటారు. దేవత వృక్షాలలో మందార చెట్టు ఉండటం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. అన్ని కాలాలలో పూలు పూసే ఈ మందార మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లోని వారికి ధనానికి లోటు ఉండదు. ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి గనుక మందార మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. కనుక ప్రతి ఒక్కరూ ఈ శక్తివంతమైన అమావాస్య రోజు మందార చెట్టును తాకే శుభ ఫలితాలను పొందండి. గనుక దీనిని సోమావతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య సోమావతి అమావాస్య. శివరాత్రి కంటే గొప్ప పర్వదినము, కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు రెండు కాకులు శివుడు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ రెండు కాకులు శాశ్వతంగా ప్రథమ ఘనాలలో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు రెండు కాకులు ప్రదక్షిణం చేసినంత మాత్రాన ఆ మహాశివుడు ఆ కాకులకు ప్రథమ ఘనాధిపత్యం ఇచ్చినట్లు కాశీఖండం చెప్తోంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకుని ఈశ్వర ఆరాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అవిష్టాలు నెరవేరుతాయి. శివపురాణంలో వృద్ధుల కంచంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించడం జరిగింది. ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వపత్రాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రంలో ఉన్న శివలింగం మీద నుండి పానమట్టంపై పడింది. అది తెలియకనే పానమట్టం చుట్టూ కూడా కంగారుగా తిరిగింది. అలా తెలియక సోమావతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావు అని వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీ పట్టణానికి మహారాజుగా మారింది. సోమావతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమావతి అమావాస్యకు ఉన్నది తెలుసుకున్నారుగా. అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.